ఏం కేసాను నేను కనీసం ఆడపిల్ల చిన్నపిల్లలు సిగ్గు లేదు నువడవరా నువ్వు మా నాన్న పుట్టండ్రాడు పుట్టావరా నువ్వు చూసా నువ్వు చూసావేట మా నాన్న గుట్టే నువ్వు పుట్టే తెలీదు నీకు తెలీదు సిగ్గు లజ లేదు నీకు నీకు మర్యాద లేదు నీకు మానవత్వం లేదు మర్యాద లేదు నీకు సిగ్గు లజ లేదు సిగ్గు లేదు అరే ఇంత మంది ఆడాలి కూర్చొని సిగ్గు లేదు

એ ગુરા લે જા લે જા સીધા અંજા કોત્રા ஜ <laughs> <speaking in foreign language> అది బహర్న కొడతవ బహర్న కొడతవ ఐంద ఐంద బనక ఆనందం జికాల్

చె అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు ఇవిడు ఉంచమని చెప్పింది రెండు సీట్లు చుట్టీలు లెగ్స్ పోగ్స్ పో अब देखिं चना मनेरो, रेंज सीट कैसे कर नून चुना मनेरो, फिर वादवान ते तेल से कर नून चुना मनेरो। दुबारा वो राई बनी से तली चनी ना। बोला चले चले, जबर करना चला, रेंज सीट कैसे करनेरो, जबर करनेरो। तुमने आज चानी को लगाया, इसमें जब तेरी कातमा आता है, इन तो में जब तेरी कातमा आता है पा पैर पे आ पा पैर पे आ गाड़ी आ पा पैर पे आ इधर का गाड़ी आ पा पैर पे आ చూడను అదవా నేను వచ్చాను నేను పడుతున్నా ఇది ఏకలపిత్ th nah. uh. 자? న అలా లంజా ఇది ఏకలపిత్ కన నింగ రాంకు లంజా కాబట్టి రాంకు బాటారు వాడు రారా రాంకు లంజా కుత్ర అంజు ట